ప్రభువు వారు లోకమును ప్రేమించాడు అయితే ఇంకా సంతోషిస్తాడు. ఆయన తోడై ఉంటాడు. ఆయన లోకాన్ని ప్రేమించాడు.
I was doing, I just keep talking to myself.
నీ కొరకు ఆయన రక్తము చిందించబడి ఉంది అన్న సంగతి మరవవద్దు సోదరి.
But towards the end, I was just quoting one scripture from the Bible, scripture that says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me.
లోకమును ప్రేమించి ఆయన లోకము కోసము బలైపోయాడు. ప్రియ సోదరులారా, సహోదరులారా, ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, అందరి కోసము ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్తమును చిందించాడు. ఒకరి కోసమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ మానవ జాతి కోసము ఆయన రక్తమును మన కొరకు అనుగ్రహించాడు. ఆయనలాగా ప్రేమించేవారు ఎవరున్నారు? ఆయనే తన యొక్క రక్తమును క్రయధనముగా ఇలువలేని మీ జీవితాలకు ఇలువను అనుగ్రహించిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈరోజు ఒక క్రికెట్ మ్యాచే కాదండి, ఆయనకి మొరపెట్టిన వారి మొర నిశ్చయంగా ఆయన ఆలకిస్తాడు. ఈరోజు చూడండి, ఒకరి పక్షమున ఆయన ఉన్నాడు అని కాదు, కానీ ఈరోజు ఈ లోకమును ప్రేమించి లోకములో ఉన్న మనందరి కోసము తానే వచ్చి బలి అయిపోయాడు. తానే వచ్చి తన యొక్క ప్రాణమును క్రయధనముగా మనకు అనుగ్రహించాడు. మరి ఆయన ప్రేమను ఎలా మనము తీర్చుకుందాం? మనము ఆయనని ఏమిచ్చి ఆయన రుణం మనం తీర్చగలుగుతాము కదా? వాస్తవం కదా? నిజం కదా? యేసు ప్రభువారు అందరి కోసము తన ప్రాణమును అర్పించాడు. జయ అపజయములనేవి సహజం. ఒకసారి గెలిస్తే మరొకసారి ఓడిపోవాల్సి వచ్చింది. ఇందుకు కాదు, యేసు ప్రభువారు ఎందుకు దేవుడో, ఆయన ఎందుకు వచ్చాడో అనేది అనేక రకాలైన నా సహోదరులు ఇప్పటికీ ప్రయాసపడుతూనే ఉన్నారు.